నమస్తే, welcome to three T T V news.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ఉద్యమ వార్తలను ప్రచురించి రాష్ట్ర సాధనలో ముందున్న తెలంగాణ జర్నలిస్టులను తెలంగాణ ప్రభుత్వం ఉద్యమ జర్నలిస్టులుగా గుర్తించి అన్ని రకాలుగా ఆదుకోవాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు మోహన్ బైరాగి విజ్ఞప్తి చేశారు. గురువారం హనుమకొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ సెంటర్లో తెలంగాణ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపెల్లి ముత్తేస్ ఆధ్వర్యంలో తెలంగాణ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల పదమూడు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం గోడ పత్రికల ఆవిష్కరణలో పాల్గొని ఆయన మాట్లాడారు. శాస్త్ర సాంకేతిక రంగంలో వస్తున్న పెను మార్పులతో వేల సంఖ్యలో జర్నలిజంలోకి వస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ నెల పదమూడున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన జర్నలిస్టుల సమ్మేళనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర నాయకులు యార సాంబయ్య, గంగారపు విజయ్, రామ్రెడ్డి, కొనగంటి కృష్ణ, ప్రకాష్, సుమన్, వినోద్, పోతరాజు, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులను అణగదొక్కిర్రు. ఈ ప్రభుత్వం కూడా అలా చేయకుండా ఇప్పుడైనా కనువిప్పు తెరుచుకొని జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని మన తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం ఈ ఈ నెల హైదరాబాద్ పదమూడులో ఈ నెల హైదరాబాద్లో జరిగే జరిగేటటువంటి మహాసమ్మేళనానికి రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు హాజరై సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు మన హన్మకొండ జిల్లాకు వచ్చి మన మద్దతు మన అందరితోటి పోరాటానికి సిద్ధంగా ఉన్నటువంటి మన కళాకారులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
ఇవాళ తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించింది జర్నలిస్టులు అనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. దానికంటే ముందు కూడా ఈ తెలంగాణ గడ్డ మీద జరిగిన పోరు గడ్డలో అంటే పోరాటాలలో ప్రతి సందర్భంలో కూడా అది నక్సలైట్ పోరాటం కావచ్చు, సాయుధ పోరాటం కావచ్చు, కమ్యూనిస్ట్ పోరాటాలు, అన్ని పోరాటాల్లో కూడా జర్నలిస్టులు చాలా కీలక పాత్ర వహించారు. కీలక పాత్ర వహించడమే కాదు, ఎంతో మంది మరణాల పాలైనరు, ఎంతో మంది అక్రమ కేసులకు కూడా బలైనరు. అలాంటి తెలంగాణ జర్నలిస్టులకు తెలంగాణ వస్తే ఏదో మేలు జరుగుతుందని ఎంతో మంది సంతోషపడి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించడం. ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్టులు తెలంగాణ కోసం అనే ఒక నినాదంతో మన సీనియర్ జర్నలిస్ట్ ఇచ్చిన పిలుపు మేరకు అందరూ కూడా తెలంగాణ కోసం పనిచేసిన ఒక చరిత్రను మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, అలాంటి జర్నలిస్టులకు గడిచిన ప్రభుత్వంలో పది సంవత్సరాల పాటు ఎన్నో రకమైన అవమానాలు, నిరాశలు, ఏ విషయమైనా మేలు జరగలేదనే విషయం మనం గుర్తించుకుంటే, అలా మేలు చేయని ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో కూడా మళ్ళీ మళ్ళీ ఆ తెలంగాణ జర్నలిస్టులే కీలక పాత్ర వహించాలని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, అలాంటి జర్నలిస్టులు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము మేలు చేస్తుందని, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించింది తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ కోసం పోరాటం చేసిన జర్నలిస్టులకు మేము మేలు చేస్తాం, అండగా ఉంటామని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఆ జర్నలిస్టుల కోసం కానీ తెలంగాణ ఉద్యమకారుల కోసం కానీ ప్రభుత్వం ఒక చిన్నపాటి మాట కూడా మాట్లాడట్లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ ప్రభుత్వం వెంటనే ఎన్నో విషయాల మీద స్పందిస్తుంది, ఎన్నో పథకాల మీద వాళ్ళు ప్రకటిస్తున్నారు, ఎన్నో పథకాలని ప్రజలకు మేలు చేసే పనులు చేస్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణ ప్రభు అంటే ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజే రేవంత్ రెడ్డి ఇది ప్రజాపాలన అని ప్రకటించిండు. ప్రజాపాలనలో జర్నలిస్టులు కీలకమని భావించినప్పుడు ఆ జర్నలిస్టులకు వెంటనే మేలు చేసే కార్యక్రమాలు అన్నీ చేయాలి, జర్నలిస్టులకు అన్ని రకాలుగా ఆదుకోవాలని ఆల్ ఇండియా ఓబీసీ జాక్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో ఎలక్ట్రానిక్ అంటే మొదలు మనకు ప్రింట్ మీడియా ఉండే, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఆ తర్వాత ఇవాళ డిజిటల్ మీడియా వచ్చింది.
నేను మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను టూ మినిట్స్.
ఇవాళ ఒకప్పుడు జర్నలిస్టులుగా మేము జర్నలిస్టులుగా పనిచేసిన ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి కాలంలో యాజమాన్యాలు జర్నలిస్టులకు లైన్ అకౌంట్ ఇచ్చేది, ఎన్నో రకాలైన ప్రోత్సాహాలు ఇచ్చేది, ఎన్నో రకాలైన జీతాలు కూడా ఇచ్చేది, ఆఫీసులు పెట్టి ఆఫీసులకు కిరాయిలు ఖర్చులు కూడా యాజమాన్యాలు ఇచ్చేది. కానీ ఇవాళ ఏమైందంటే రకరకాల కారణాల వల్ల యాజమాన్యాలకే జర్నలిస్టులు ఉల్టా పైసలు ఇవ్వాల్సిన ఒక పరిస్థితికి నెట్టేసిండ్రు. ఆ క్రమంలో ఎంతో మంది జర్నలిస్టులు ఇవాళ అప్పుల పాలవుతున్నారు యాజమాన్యాలు పెట్టిన కండిషన్ ఫుల్ఫిల్ చేయడం కోసం. అలాంటి జర్నలిస్టులందరినీ ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో వస్తున్న జర్నలిస్టులు అందరూ కూడా అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, పేదలు ఇవాళ జర్నలిజంలోకి వస్తున్నారు. జర్నలిజం మీద, సమాజం మీద ఒక బాధ్యత, ఒక మక్కువతో ఇవాళ జర్నలిజంలోకి వచ్చిన వాటికి యాజమాన్యాలు అన్యాయం చేస్తున్న విషయాన్ని గమనించిన ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇలాంటి డిమాండ్లతోని ఈ నెల పదమూడున హైదరాబాద్ సోమాజిగూడలో జరిగే తెలంగాణ జర్నలిస్ట్ సమ్మేళనానికి ప్రతి ఒక్క జర్నలిస్టులు కూడా హాజరై మన డిమాండ్లని ప్రభుత్వానికి వినిపించి మన డిమాండ్లను సాధించుకోవడానికి ముందుకు పోవాలి. ఆ విధంగా జరిగే పోరాటానికి ఆల్ ఇండియా ఓబీసీ జాక్ మద్దతుగా నిలుస్తుందని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మనం అన్న మోహన్ బైరాగి మాట్లాడతాం.
మిత్రులారా, ఏప్రిల్ పదమూడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగే తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనానికి సంబంధించి ఈరోజు ఇక్కడ పోరాటాల గడ్డ వరంగల్లో మనం ఈ పోస్టర్ ఆవిష్కరణ చేసుకుంటున్నాం. ప్రధానంగా మలిదశ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర, రాష్ట్ర సాధన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల పరిస్థితి గత పది సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరం దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. మాట్లాడే వాళ్ళు మాట్లాడతలేరు, మాట్లాడే వాళ్ళ మీద హింస కూడా కొనసాగుతుంది, స్వేచ్ఛ లేని పరిస్థితిలో ఉంది. అలాగే ఈ క్రమంలో కొత్తగా వచ్చినటువంటి స్వయం ఉపాధి చేసుకుంటూ అలాగే సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి డిజిటల్ మీడియాలు కూడా ఉన్నాయి. వీట వీటన్నిటి అంశాల పట్ల ప్రభుత్వాలకు ఒక పాలసీ లేదు, ప్రశ్నించే వాళ్ళని గొంతులు నొక్కుతున్నారు అనే ఉద్దేశంతో ఈ అన్ని అంశాల మీద యూనియన్లకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జర్నలిస్టులు ఎక్కడున్నా ఒక సమ్మేళనం ఏర్పాటు చేసి ఈ అంశాల పట్ల ఒక చర్చ సాగించి భవిష్యత్తు కార్యాచరణ
పురిటిగడ్డ ఓరుగల్లు రుద్రమ్మదేవి కోట కాబట్టి ఇక్కడ హన్మకొండలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర నాయకుల ద్వారా మేము ఏ రోజైతే మిలీనియం పదో తారీఖు మార్చి మిలీనియం పదో తారీఖు నాడు ఆలోచన చేసుకొని గత ఇరవై ఒక్క సంవత్సరాలు గడిచినా కానీ తెలంగాణ కోసం ఏ విధంగానైతే పోరాటం పోరాడి ఉమ్మడి రాష్ట్రమైన ఆంధ్ర పాలకులను మనము మిలీనియం మార్చినాడు ఎలా తరిమి కొట్టినామో అదే పోరాటము మళ్ళీ చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే తొలి దశలో మూడు వందల యాభై మంది అమరులైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏనాడు మాట ఎత్తలేదు, వాళ్ళ కన్నీటి గోడును ఏ రోజు పట్టించుకోలేదు. ఇప్పుడు రెండు వేల ఒకటి నుండి మలి దశ ఉద్యమంలో మనము ఇరవై నాలుగు సంవత్సరములు పోరాటం చేసినా గానీ తెలంగాణ వచ్చి పదకొండున్నర సంవత్సరాలు గడిచినా మన దశాబ్ది కాలమైన కేసీఆర్ ప్రభుత్వము ఒక్క రోజు కూడా అమరులైన వారి కుటుంబాలను ఒక్క రోజు కూడా మాట ఎత్తిన పాపాన లేదు, అసెంబ్లీలో ఊసెత్తిన పాట పాపాన లేదు, వాళ్ళ కన్నీటి గోడును ఆదుకున్నది లేదు. కేవలం ఓట్ల కోసము వాళ్ళు చెప్పిన జీవోలు మేనిఫెస్టోలో మాత్రము ఎన్నో దుర్భరమైన మాటలు, జర్నలిస్టులకు రెండు వందల యాభై, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు, ముప్పై వేల పెన్షన్లు ఇస్తామని ఆ ఒట్టి మాటలు ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరొకసారి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వము మాకు ప్రతిపక్షం కాదు, ఎందుకంటే మాకు తెలంగాణ గవర్నమెంట్ మోసం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భుజాన వేసుకొని మా జర్నలిస్టులు, మా ప్రింట్ మీడియా వాళ్ళు, మా డిజిటల్ మీడియా వాళ్ళు అందరూ కలిసి ఉద్యమకారులమంతా ఈసారి కాంగ్రెస్ తెచ్చుకుంటే మన భవిష్యత్తు మారుతుంది, సామాజిక తెలంగాణ సాధించుకుంటామని ఏ విధంగా అయితే మేము తెచ్చుకున్నామో ఇప్పుడు సంవత్సరంన్నర అయినా కానీ ఆరు గ్యారంటీలని ఇప్పటి వరకు ఏది కూడా లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మేము రాష్ట్రం అంతా అన్ని జిల్లాలలో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ సమితి నుండి మేము జర్నలిస్టుల ఫోరము రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పదమూడవ తారీఖు నాడు ఆత్మ సమ్మేళనము చేసి, ఎందుకంటే మేము అందరము అన్ని జిల్లాల నుండి వచ్చి సమాలోచన చేసి మేము మాట్లాడుకొని మా కష్టాలు సుఖాలను మేము పంచుకొని ఐక్యతగా ఉండి మేము పోరాడి మీకు అసెంబ్లీకి మీకు మెమోరాండం ఇస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇప్పుడు పదమూడు తారీఖు నాడు జరగబోయే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్న ఎనిమిది సంఘాలు అందరూ కలిసికట్టుగా ఐక్యతగా మన సోమాజిగూడ హైదరాబాద్ ప్రెస్ క్లబ్కి వచ్చి జయవంతం చేయాలి.
తొలిసారిగా print and electronic media, digital media, desk, photo, video జర్నలిస్టుల ఆత్మీయ సమావేశం ఈ నెల పదమూడున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోబోతున్నాం. ఈ యొక్క సమ్మేళనానికి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు మిత్రులందరూ కూడా తరలిరావాలని పది భాగస్వామ్య జర్నలిస్టులతో పాటు తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క సమ్మేళనానికి తరలిరావాలని కోరుతూ ఈరోజు హన్మకొండ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జర్నలిస్టుల హక్కులు హక్కుల సాధనకై పోరాటాలు నిర్వహించడం ద్వారానే పరిష్కారం అవుతుందని నమ్మిన సిద్ధాంతం కోసం ఉద్యమాలే శరణంగా భావించి ఉద్యమకారులతో కలిసి ఏకమై జర్నలిస్టుల హక్కులను సాధించుకుందామని ఈ సందర్భంగా కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.